అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు ముందుగా ఈనాడు. కంగారు పోయే ఇక కప్పే, ప్రపంచ కప్ ఫైనల్లో భారత్. జెమీ అద్వితీయ పోరాటం, హర్మన్ ప్రీత్ కెప్టెన్ ఇన్నింగ్స్ 339 పరుగుల రికార్డు ఛేదన, సెమీఫైనల్లో ఆసీస్కు షాక్. కంగ్రాచులేషన్ టు భారత్ క్రికెటర్కి అందరికీ. ఎంత ఎంత మధురమో. ఇక రైలు ప్రయాణంలో నష్టం జరిగిందా? రైల్వే క్లెయిమ్తో పరిహారం పొందొచ్చు. రైల్వే క్లెయిమ్స్ అంటే ఏంటి? సులభ ప్రక్రియ. రైలు ప్రయాణంలో నష్టం, ఆలస్యం, ప్రమాదం వంటి అనుభవాలు మీకు ఎదురయ్యాయా? అయితే మీకు పరిహారం పొందవచ్చు. రోజులో రైళ్లలో లక్షల మంది ప్రయాణిస్తుంటారు. ఎక్కడో ఒక చోట రైల్లోనో స్టేషన్లోనో లగేజ్ పోతుంది. కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు కూడా జరుగుతాయి. అలాంటప్పుడు రైలు క్లెయిమ్స్ హక్కును ఉపయోగించుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం క్లెయిమ్స్ కేసులు వస్తున్నాయి. ఇక దీంట్లో రైల్వే క్లెయిమ్ అంటే రైల్లో ప్రయాణించే వ్యక్తి లేదా సరుకు పంపే వారికి రైల్వే శాఖ అందించే సేవల కారణంగా నష్టం జరిగిన పక్షంలో దానికి పరిహారం కోరే ప్రక్రియనే రైల్వే క్లెయిమ్ అంటారు. ప్రమాదం, గాయం, సామగ్రిని కోల్పోవడం, నష్టపోవడం, సరుకు బట్వాడా జరగకపోవడం లేదా బట్వాడా జాప్యం జరగడం ఇలాంటివి క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక సులభ ప్రక్రియ. క్లెయిమ్ అనగానే అదొక సంక్లిష్ట ప్రక్రియ భావించి చాలామంది వదిలేస్తారు. వాస్తవంగా ఇది సులభమైన పని. ప్రయాణికుడు రైల్వే ట్రైబ్యునల్లో ద్వారా నేరుగా రైల్వే క్లెయిమ్స్ కోసం దరఖాస్తు చేయవచ్చు. దరఖాస్తు సమయంలో రైలు ప్రయాణం చేసినట్లుగా టికెట్ వంటి ఆధారాలు చూపాలి. క్లాక్ రూమ్లలో లగేజ్ పెట్టిన పక్షంలో రసీదు వంటివి, లగేజ్ నష్టం జరిగితే ఆ వివరాల సాక్ష్యాలు చూపాలి. సో ఎలాంటి రుసుము లేదు వీటికి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకొని ఎవరన్నా రైల్లో ఏమైనా మిస్ అయినా కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు రైల్వే క్లెయిమ్ చేసుకోవచ్చని రైల్వే శాఖ తెలుపుతుంది. ఇక ప్రపంచ నగరాల దినోత్సవం అక్టోబర్ 31న చరిత్రలో ఈనాడు. ప్రపంచవ్యాప్తంగా పట్టణీకరణపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా అక్టోబర్ 31న ప్రపంచ నగరాల దినోత్సవం వరల్డ్ సిటీస్ డేను నిర్వహిస్తారు. దేశాభివృద్ధిలో పట్టణాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఆర్థిక, రాజకీయ పరిపాలనకి ఇవి కేంద్రాలుగా ఉన్నాయి. గ్రామాల నుంచి విద్య, ఉపాధి కోసం ఎక్కువగా వలస వెళుతుండటంతో నగరాలు వేగంగా విస్తరిస్తున్నాయి. ఈ క్రమంలో అక్కడ వనరులు తగ్గి జనాభా పెరుగుతుంది. ఫలితంగా మౌలిక సదుపాయాలు, గృహ నిర్మాణం, సామాజిక సేవలపై విపరీతమైన ఒత్తిడి ఏర్పడుతుంది. పట్టణీకరణ వల్ల తలెత్తే సవాళ్లను పరిష్కరించడంతో పాటు స్థిరమైన నగరాల అభివృద్ధికి దోహదపడటంలో దేశాల మధ్య సహకారం పెంపొందించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. గ్లోబల్ లివబిలిటీ ఇండెక్స్ 2025 ప్రజలు జీవించేందుకు అనువైన నగరాల జాబితాను 2025 జూన్లో ఇంగ్లాండ్కి చెందిన ఎకనామిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ EIU సంస్థ విడుదల చేసింది. ఈ గ్లోబల్ లివబిలిటీ ఇండెక్స్ 2025లో మొత్తం 173 నగరాలకు ర్యాంకులు ఇచ్చారు. దీంట్లో స్థిరత్వం, స్టెబిలిటీ, ఆరోగ్యం, సంస్కృతి, పర్యావరణం, విద్య, మౌలిక సదుపాయాలు మొదలైన అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ స్కోర్లను ప్రకటించారు.
ఈరోజు నోటిఫికేషన్లు ఒకటి hospitality monitors, Indian Railway Catering and Tourism Corporation Limited IRCTC South Central Zone ఒప్పంద ప్రాతిపదికన హాస్పిటాలిటీ మానిటరింగ్ ఉద్యోగాల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య 46. అర్హులైన అభ్యర్థులు 2025 నవంబర్ 13, 14 తేదీలో ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. ప్రొఫెసర్ ఉద్యోగాలు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ రాజస్థాన్ CURJ ఒప్పంద ప్రాతిపదికన professor, associate professor, assistant professor ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు కోరుతున్నది. మొత్తం పోస్టుల సంఖ్య 20. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 15 నవంబర్ 2025. ఇక సీనియర్ రెసిడెంట్ ఉద్యోగాలు Employees State Insurance Corporation ESIC Delhi ఒప్పంద ప్రాతిపదికన సీనియర్ రెసిడెంట్ ఉద్యోగాల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య 40. దరఖాస్తు ఫీజు 300. అర్హులైన అభ్యర్థులు 2025 నవంబర్ 11న ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. మంత్ నవంబర్ 11. ఇక దరఖాస్తు చేశారా? కింది ఉద్యోగాలకు నేడే అక్టోబర్ 31 చివరి తేదీ. దీంట్లో ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ 2025, దీంట్లో 7,565 పోస్టులు ఉన్నాయి. +2 సెకండరీ ఉత్తీర్ణ అర్హులు దీనికి. ఇంకా సిపిఆర్ఐలో పోస్టుల డాక్టరల్ ఫెలో పోస్టులు పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు 10 అనుభవం ఉన్నవారు అర్హులు చేసుకోవచ్చు. దీని దరఖాస్తు ఈరోజు లాస్ట్ డేటు. ఐసీఎంఆర్లో 15 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. దీంట్లో CA, IC, WAI, MBA, MCom, PG diploma ఉత్తీర్ణులు అయిన వారు అర్హులు. ఇది కూడా ఈరోజు లాస్ట్ డేట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఐసిఆర్ ఐఏఆర్ఐలో 18 యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాలు డిగ్రీస్ ఎంఎస్సి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్న వారు అర్హులు. ఇది కూడా లాస్ట్ స్టేజ్ ఈ రోజుకి అయిపోతుంది. ఇక దీంట్లో శ్వాసకోశ వ్యాధులకు స్వదేశీ యాంటీబయాటిక్స్, దీంట్లో వచ్చేసి ఆబ్జెక్టివ్ వెబ్ క్వశ్చన్స్ ఇవి కూడా చూసుకుని ఒకసారి. ఈ మాదిరి ప్రశ్నలు దీంట్లో ఎగ్జాంపుల్ 69వ జాతీయ పాఠశాల క్రీడలు ఇక్కడ జరిగాయి. దీంట్లో 2025 ఇయర్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్గా ఏ రాష్ట్రం ప్రకటించింది? 16వ ఆర్థిక సంఘం నివేదిక సమర్పణ ఎప్పటి వరకు గడువు పొడిగించారు? ఇలాంటివి ముఖ్యమైన. దీంట్లో భారతదేశంలో తొలిసారిగా స్వదేశీయంగా అభివృద్ధి చేసిన యాంటీబయాటిక్స్ పేరు. ఇటీవల వార్తల్లో నిలిచిన రక్షం షెట్కుల్ వన్యప్రాణి అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? ఇది హిమాచల్ ప్రదేశ్. ఆన్సర్ కిందనే ఉన్నాయి చూసుకోండి. ఈరోజు కరెంట్ అఫైర్స్ దీంట్లో అరుణాచల్ ప్రదేశ్ తొలి ఐపీఎస్ యాంగ్జీ. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన తొలి ఐపీఎస్ ఆఫీసర్గా టెన్జిన్ యాంగ్జీ చరిత్ర సృష్టించారు. రాష్ట్రంలోని తవాంగ్ జిల్లాకు చెందిన మోన్సా బుద్ధిస్ట్ కుటుంబానికి చెందినవారు. టెన్జిన్ ప్రాథమిక విద్యాభ్యాసం స్వరాష్ట్రంలో పూర్తి చేశారు. పూణేలోని ఎంఐటి కాలేజీ నుంచి పట్టుభద్రులయ్యారు. సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉత్తీర్ణత సాధించిన యాంగ్జీకి ఐపీఎస్కి ఎంపికయ్యారు. ఆమెకు అరుణాచల్ ప్రదేశ్, గోవా, మిజోరం కేంద్రపాలిత ప్రాంతాల్లో క్యాడర్ కేటాయించారు. ప్రస్తుతం హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నారు. నెక్స్ట్ అణుశక్తితో నీటిలో నడిచే ఇక ఇక దాంట్లో కోర్టులో ఎడిటర్ ఖాళీలు. తెలంగాణ హైకోర్టు ఎడిటర్ పోస్ట్ భర్తీకి నోటిఫికేషన్ జారీ విడుదల చేసింది. ఎలిజిబిలిటీ వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత, తెలుగు భాషపై ప్రావీణ్యం కలిగి ఉండాలి. తెలుగు సాహిత్యంలో గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి ప్రాధాన్యం ఉంటుంది. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా registration administration FAC the registrar recruitment high court for the state Telangana, state of Telangana, Hyderabad 500006 చిరునామాకు అప్లికేషన్ పంపించాలి. అప్లికేషన్ ప్రారంభ తేదీ అక్టోబర్ 27, అంటే అలా స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చి నవంబర్ 4, అంటే నెక్స్ట్ మంత్ 4, అంటే ఇంకొక 5-6 డేస్ ఉంది. సెలక్షన్స్ ప్రాసెస్ ఇంగ్లీష్లో, తెలుగులో భాషలో ప్రావీణ్యాన్ని పరిగణలోకి తీసుకొని ఎంపిక చేస్తారు. వివరాలకు పూర్తి వెబ్సైట్లో tshsc.gov.inలో సంప్రదించాలి. సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ 53వ ప్రధాన న్యాయమూర్తిగా నియామకం. రాష్ట్రపతి ముర్ము ఆమోదం. నోటిఫికేషన్ జారీ చేసిన న్యాయశాఖ. వచ్చే నెల 24న బాధ్యతల స్వీకరణ. సూర్యకాంత్ సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. నవంబర్ 24న ఆయన సీజేఐగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ప్రస్తుతం సీజేఐ జస్టిస్ గవాయ్ ఇటీవల జస్టిస్ సూర్యకాంత్ తన సక్సెసర్గా సిఫార్సు చేశారు. దీనికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం ఆమోదం తెలిపారు. ఈ మేరకు కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖలోని జస్టిస్ డిపార్ట్మెంట్ సూర్యకాంత్ నియామకాన్ని కన్ఫర్మ్ చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో జస్టిస్ సూర్యకాంత్ సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అంతేకాక సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్న తొలి హర్యానా వాసిగా రికార్డు సృష్టించారు. ఈ పదవిలో ఆయన 14 నెలలు, అనగా 2021 ఫిబ్రవరి 9 వరకు కొనసాగుతారు.